నమస్తే అండి. ఈరోజు మనం ఏం తెలుసుకుందామంటే లా ఆఫ్ అట్రాక్షన్ని మన జీవితంలో మనం ఎలా ఉపయోగించుకోవాలి. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ఎలాంటిదంటే ఒక మ్యాజిక్ అలాదిన్ అద్భుత దీపం లాంటిది. మనం దీని గురించి తెలుసుకుంటే మన లైఫ్లో మనకి ఏం కావాలో అన్నీ కూడా మనం పొందొచ్చు. దానికి మనం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టనవసరం లేదు. మన మనసుతో, మన సబ్ కాన్షియస్ మైండ్ తోటే మనకి ఏం కావాలో అది మనం మన లైఫ్లో పొందొచ్చు. ఎలా అంటారా? ఇప్పుడు మన లైఫ్లో ఏదైనా కష్టాలున్నాయి, డబ్బులో ప్రాబ్లమ్స్ ఉంది, ఆరోగ్యం ప్రాబ్లం ఉంది అంటే అది ఏదో ఒకరోజు మనం కోరుకున్నదే. మనం మాటల సందర్భంగా మన ఆరోగ్యాన్ని మనం తిట్టుకుంటాము, లేదా మన వల్ల వేరే ఎవరికైనా ఆరోగ్య సమస్యలు అయి ఉండొచ్చు. ఇలాంటి ప్రాబ్లం అయినప్పుడు దాన్నే మనం అట్రాక్ట్ చేస్తాం మన లైఫ్లోకి. అంటే ఈరోజు మనకి ఏమైతే ఆరోగ్య సమస్యలు ఉందో అది ఆ రోజు ఏదో ఒక రోజు మనం మాట్లాడి మాట్లాడిన ఆ మాటల ఫలితమే. మనకు అప్పులున్నాయి అంటే ఎప్పుడో ఒకప్పుడు మనం డబ్బుని అగౌరవపరిచాము, డబ్బుని మనం మిస్యూజ్ చేశాము, మన అవసరానికి మించి యూజ్ చేశాము, లేదంటే డబ్బులను ఎక్కడంటే అక్కడ పడేసేది, డబ్బుల గురించి నెగటివ్గా మాట్లాడేది, ఆ డబ్బులు ఈరోజు ఉంటుంది రేపు వెళ్తుంది, ఇలాంటి మాటలు, పోయేటప్పుడు డబ్బులు మోసుకెళ్తామా అనేది, ఇలాంటి మాటలన్నీ మాట్లాడినప్పుడు ఆ డబ్బులకు మనం అగౌరవపరిచినట్లు. ఎప్పుడు మనం డబ్బులకి అగౌరవపరుస్తామో అప్పుడు డబ్బులు మన దగ్గరకు రాదు. ఎందుకంటే నేను కిందటి వీడియోలో చెప్పినట్టు ఈ భూమి మీదే కాకుండా ఈ ప్ర బ్రహ్మాండంలోనే ఉన్న ప్రతి ఒక్కదానికి ఒక ఎనర్జీ అని ఉంటుంది. డబ్బులకి కూడా ఒక ఎనర్జీ అని ఉంటుంది, మన ఆరోగ్యానికి కూడా ఒక ఎనర్జీ ఉంటుంది. ఎప్పుడు మనం ఆరోగ్యాన్ని తిట్టుకున్నామో, నా చేత కాదు, నా ఆరోగ్యం అంతంత మాత్రానే, ఇలా నెగటివ్గా మాట్లాడతాం కదా, అది మనం దాన్నే మన లైఫ్లో అట్రాక్ట్ చేస్తూ పోతాము. అప్పుడు మన ఆరోగ్యం ఇంకంత చెడుతుంది. ఎప్పుడు మనం డబ్బులను తిట్టుకుంటాము, లేదా ఎక్కడంటే అక్కడ పడేసేది, లేదా డబ్బులని ఎప్పుడు నెగటివ్గా మాట్లాడేది, డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గరికే వెళ్తుంది, మనలాంటి లేని వాళ్ళ దగ్గర డబ్బులు రాదు, ఇలాంటి మాటలన్నీ మనం మాట్లాడినప్పుడు ఆ డబ్బుల ఎనర్జీని మనం మనలో ఉన్న ఫ్రీక్వెన్సీని లో చేస్తాం. ఎప్పుడు మన ఫ్రీక్వెన్సీ లో అవుతుందో అప్పుడు మన లైఫ్లో మనం నెగటివిటీని మాత్రమే అట్రాక్ట్ చేస్తూ ఉంటాము. కాబట్టి ఇక మీదట మీరు ఎవరెవరు ఈ వీడియోని వింటున్నారో ఇక ముందు మీరు మాట్లాడే ప్రతి ఒక్క మాటకి చాలా కేర్ఫుల్గా ఉండాలని గమనించుకోండి. మీరు మాట్లాడే మాట్లాడే మాటలే కాకుండా మీరు ఆలోచించే ఆలోచనలు కూడా, మీరు బయటకి మాట్లాడకపోయినా మీ మైండ్లో మీరు నెగటివ్గా అనుకున్నా సరే మీ లైఫ్లోకి మీరు నెగటివిటీనే అట్రాక్ట్ చేస్తారు. మీరు కోపమే ఎక్కువగా ప్రదర్శిస్తుంటే అందరి దగ్గర, ఎవరిపై ఫ్యామిలీ పైన, మీ భర్త లేదా మీ భార్య లేదా మీ అత్తమామలు లేదా మీ పిల్లలు, ఇలా మీ ఫ్యామిలీలో ఎవరిపైనైనా ఎప్పుడూ కోప్పడుతూ ఉంటే మీరు ఆ కోపాన్నే మీ లైఫ్లోకి అట్రాక్ట్ చేస్తుంటారు. అప్పుడు మీరు బయటకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మీ పైన ఎవరో ఒకళ్ళు కోప్పడుతూనే ఉంటారు. ఇదండి అట్రాక్ట్ చేయడం అంటే. మీరు మంచే మాట్లాడుతూ ఉండండి అందరితోటి, అప్పుడు ఆ మంచే మీ లైఫ్లోకి అట్రాక్ట్ చేస్తారు. అంటే మీరు ఎక్కడికి వెళ్ళినా అందరూ వచ్చి మీ దగ్గర మంచిగా మాట్లాడతారు, మంచిగా బిహేవ్ చేస్తారు. సో ఇదండి నెగటివ్ ఎమోషన్స్ని అయినంత మీరు కంట్రోల్ చేసుకోండి. ఇప్పుడు నెగటివ్ ఎమోషన్స్ అంటే ఏంటి? కోపం, భయం, బాధ, ఈర్ష్య, ఇలాంటివన్నీ, డిప్రెషన్, దుఃఖం, ఇలాంటివి అన్నీ కూడా నెగటివ్ ఎమోషన్సే. ఈ నెగటివ్ ఎమోషన్స్ ఏం చేస్తాయి? మన బతుకును పాడు చేస్తాయి. ఎందుకంటే నాకు దుఃఖం ఉంది, నాకు కష్టాలుంది, నాకు అప్పులుంది అని మనం అంటే, అవునా నీకు ఇవి ఉందా, సరే ఇంకంత కావాలా తీసుకో అని యూనివర్స్ మనకు అదే ఇస్తుంది. కాబట్టి మీకు ఆరోగ్యం బాగోలేకపోయినా నేను ఆరోగ్యంగా ఉన్నాను, నేను సంతోషంగా ఉన్నాను, నాకు డబ్బులు ఎక్కువగా ఉన్నాయి నా దగ్గర అని ఇలా పాజిటివ్గా మాట్లాడుతూ ఉంటే ఆ పాజిటివిటీనే మీరు ఎక్కువగా అట్రాక్ట్ చేస్తుంటారు మీ లైఫ్లో. అప్పుడు మీకు ఏదైతే మీ లైఫ్లో కొరతగా ఉందో అన్నీ మీ లైఫ్లో రావడం, అద్భుతాలు జరగడం మీరు చూస్తారండి. ఇంతసేపు నా మాటలు విన్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి.